హిందూ ధార్మిక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించనున్న గీతా శోభయాత్ర, సామూహిక గీతా పారాయణం కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయని నిర్వాహకులు తెలిపారు. నవంబర్ 30, డిసెంబర్ 1 తేదీలలో ఆది సోమవారాల్లో ఈ కార్యక్రమాలు అత్యంత ఘనంగా జరగనున్నట్లు తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో కార్యక్రమ నిర్వాహకులు దేవారపు మల్లికార్జున్, కొత్తకొండ రాజు మాట్లాడారు. ఈ 2 రోజుల పాటు జరిగే వేడుకలకు వెంకటేశ్వర స్వామి ధ్యాన మందిరం వేదికగా నిలవనుందని అన్నారు. భగవద్గీత ప్రచారం, ఆధ్యాత్మిక చైతన్య విస్తరణ లక్ష్యంగా సమితి ఈ కార్యక్రమాలను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందన్నారు. గీతా శోభయాత్రలో పెద్ద సంఖ్యలో భక్తులు, యువకులు, మహిళలు పాల్గొంటారని తెలిపారు.
ప్రపంచ మానవాళికి అవసరమైనటువంటిది, అద్భుతమైనటువంటిది, పవిత్రమైన ఏకైక గ్రంథం ఉన్నదంటే అది ఒకటి కేవలం భగవద్గీత మాత్రమే. ఆ ఒక్క భగవద్గీత ఏ పుస్తకాలకు కానీ ఏ గ్రంథాలకు కానీ లేనటువంటి ఒక పుట్టినరోజు జరుపుకుంటున్నాం. భగవద్గీతకు మాత్రమే పుట్టినరోజు ఉంది. ఆ భగవద్గీత పుట్టినరోజు ఎప్పుడంటే మన ఇప్పుడు మార్గశిర మాసం, ఇంగ్లీష్ తేదీ డిసెంబర్ 1 తారీఖు నాడు ఈ భగవద్గీత జయంతి జరుగుతున్నది. ఈ భగవద్గీత జయంతి పురస్కరించుకొని ప్రప్రథమంగా మన సిద్దిపేట పట్టణంలో ఒకరోజు ముందు అంటే నవంబర్ 30 తారీఖు ఆదివారం రోజున గీతా శోభయాత్ర, ఒక గ్రంథానికి శోభయాత్ర చేయడం అనేది కేవలం ఆ దేవుని సంకల్పం చేత సిద్దిపేటలో మొట్టమొదటిసారి హిందూ ధార్మిక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమాలలో కుల సంఘాలు, అభ్యుదయ సంఘాలు, సమాజ సంఘాలు, సామాజిక సేవా సంఘాలు అందరూ ప్రతి హిందువు కూడా ఈ కార్యం నాది అని చెప్పేసి విచ్చేసి ఈ శోభయాత్రను 1వ తారీఖు స్వామికి గీతా పారాయణాన్ని దిగ్విజయం చేసి స్వామికి కృపకు పాత్రలు కాగలరని, అలాగే కార్యక్రమ అనంతరము అందరికీ కూడా ప్రముఖులకు అందరికీ అన్నప్రసాద వితరణ కూడా ఉన్నది, విజయవంతం చేయగలరని హిందూ బంధువులందరినీ సవినయంగా కోరుతూ.
డిసెంబర్ 1వ తేదీన గీతా జయంతి సందర్భముగా సాక్షాత్తు కృష్ణ పరమాత్మ సమస్త మానవాళికి అందించిన గీతా జయంతి ఉత్సవము డిసెంబర్ 1వ తారీఖున జరుగుతూ ఉంది. ఆ రోజు శ్రీ వెంకటేశ్వర ధ్యాన మందిరంలో సంపూర్ణ సామూహిక గీతా పారాయణం జరుగుతుంది. అలాగే ముందు రోజు ఆదివారం రోజున 30 ఆదివారం రోజున మధ్యాహ్నం 3 గంటలకు గీతా శోభయాత్ర జరుగుతూ ఉంది. కావున భగవద్భక్తులందరూ శోభాయాత్రలో మరియు గీతా సామూహిక పారాయణ కార్యక్రమంలో పాల్గొని ఆ శ్రీకృష్ణ పరమాత్మ కృపకు పాత్రలు కావాలని కోరుతా ఉన్నాం.